పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. మీ జాతకంలో పితృదోషం ఎలా ఏర్పడుతుంది? మీ జన్మ జాతకంలో రవి వల్ల పితృదోషం అనేది ఏర్పడుతుందండి. రవి మంచి స్థానంలో ఉండాలి, పాపగ్రహాల కలయిక ఉండకూడదు. మరి రవి దోషాలు ఏర్పడినప్పుడు పితృదోషాలు అనేవి ఏర్పడతాయి. మరి పితృదోషాల వల్ల చాలా రకాలంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఇంకా రవి దోషరహితుడై ఉన్నట్లయితే, పాపగ్రహాల కలయికతో ఉన్నట్లయితే పితృదోషాలు అనేవి ఏర్పడతాయి. అసలు మీ జన్మజాతకంలో పితృదోషాలు ఏర్పడకూడదు అంటే మీ జన్మజాతకంలో మీకు పితృదోషాలు ఏర్పడినప్పుడు మరి మీకు గురుబలం ఉండాలండి. గురువు బలం ఉన్నట్లయితే, గురువు గారి బలం ఉండడం, గురువు గారి దృష్టి ఉండడం వల్ల పితృదోషాలు తొలగిపోవడం జరుగుతుంది. పితృదోషాలు ఎలా ఏర్పడతాయంటే, మీరు కొందరు పిల్లలు జన్మించిన తర్వాత తండ్రి గారు చనిపోవడం, తండ్రి సడన్గా చనిపోవడం, తండ్రి ప్రేమ అనురాగం అనేది అబ్బాయికి తెలియదు, తండ్రి ప్రేమ వాత్సల్యం తెలియదు, తండ్రి చనిపోవడం, లేదా అబ్బాయి పుట్టిన తర్వాత తండ్రి దూరదేశాలు వెళ్ళిపోవడం, తిరిగి రాకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి పితృదోషాల వల్ల. ఇక పితృదోషం ఇంకో విధంగా సంతానంపై బాగా చూపిస్తుందండి. సంతానంపై చాలా బాగా చూపించడం జరుగుతుంది. ఎందుకంటే సంతానంపై పితృదోషం ఉన్నట్లయితే సంతానం ఎదగకపోవడం, ఎదిగినా కూడా వాళ్ళు ప్రయోజకులు అప్రయోజకులుగా ఉండి ఏ ఏ పని చేయలేకపోయినా ఉద్యోగం కానీ చదువు కానీ అంతా నష్టపరుస్తూ వీరు వీధులు పట్టి తిరుగుతూ అలా జరుగుతుంది. ఇక పితృదోషాలకు తండ్రి చనిపోయిన తర్వాత కర్మలు చేయనప్పుడు కూడా ఈ పితృదోషాలు ఏర్పడతాయి. అంటే చనిపోయిన తర్వాత 12 రోజుల వరకు ఎలాంటి కర్మలు చేయకుండా వదిలేసినా, అశ్రద్ధ చేసినా కూడా పితృదోషం అనేది తప్పకుండా ఏర్పడుతుంది. తండ్రి చనిపోయినాక పిండ ప్రదానము, తిలోదకాలు, ధర్మ తిలోదకాలు, ఇలా 12 అంటే ఎవరి కుల ఆచారాన్ని బట్టి వాళ్ళు తప్పకుండా చేయాలండి పితృదోషాలు. ఇవి చేయనట్లయితే పితృదోషం మీపై, మీ సంతానంపై చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే పితృ ప్రేతం తృప్తి పడాలి అంటే ఈ కార్యక్రమాలన్నీ చేయాలండి. ఇవి చేసినట్లయితే పితృదోషాలు అనేవి ఏర్పడవు. పితృదోషాలు ఏర్పడితే ఇక రకరకాల సమస్యలు మీకు ప్రారంభమవుతాయి. అందుకే ఆ పితృ ప్రేతాన్ని మీరు పూర్తి శాస్త్రయుక్తంగా ఎవరి కుల ఆచారాన్ని బట్టి అవి పూర్తిగా నిర్వర్తించాలి. ఇక ప్రేతకు ఆత్మశాంతి కావాలి అంటే కర్మకాండనే ముఖ్యమండి. కర్మకాండ చేసినట్లయితేనే ఆ ప్రేత రూపంలో ఉన్నటువంటి మీ తండ్రి గారు ఆత్మ శాంతించి మీ వంశవృద్ధికి మీకు తప్పకుండా వారి దీవెనలనే ఉంటాయి. అంటే పితృదోషాలు ఎలా ఏర్పడతాయి అంటే, మీరు ఆ ప్రేత రూపంలో ఉన్నటువంటి మీ తండ్రి గారికి శ్రాద్ధ కర్మలు 12 రోజుల కర్మలు పూర్తిగా నిర్వర్తిస్తే దానికి మీ తండ్రి గారి ఈ ప్రేతం అనేది తృప్తి చెందడం అంటూ జరుగుతుంది. అంటే శపించడం అంటూ కాదండి, తృప్తి చెందడం జరుగుతుంది. అంటే మీరు మీపై వారికి ప్రేమ ఉన్నా కూడా ఈ శాస్త్రబద్ధంగా ధర్మబద్ధంగా ఏంటంటే మీరు పితృకర్మలకు వారికి తృప్తికరంగా మీరు నిర్వర్తించినట్లయితే మీ వంశం కూడా అంత పై స్థాయిలోకి వెళ్ళడం అంటూ జరుగుతుంది. అయితే మీ జన్మజాతకాన్ని పరిశీలన చేసుకుంటే అందులో రవి ఎలా ఉన్నాడు, పాపగ్రహాల దృష్టి కానీ పాపగ్రహాల కాంబినేషన్ ఏమైనా ఉన్నట్లయితే పితృదోషాలు ఏర్పడతాయి. మీ తండ్రి గారి కర్మలు కానీ 12 రోజుల కర్మలు, తిలదానాలు, పిండ ప్రదానాలు కరెక్ట్ మీరు చేసినట్లయితే పితృదోషాలు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. మరి జన్మజాతకంలో కూడా రవి కూడా దోషస్థానంలో ఉన్నట్లయితే పితృదోషాలు ఏర్పడతాయి. కనుక ముందన్న కన్సల్టేషన్ నెంబర్ తీసుకోండి. మీ పితృదోషాలకు ఎలాంటి పరిహారం చేయాలనేది మీకు పూర్తిగా జన్మజాతక పరిశీలన చేసి చెప్పడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.